నమస్తే, నేను సిరి. Pushpa 2 ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చాలా మంది ప్రముఖులు అయితే ఆ ట్రైలర్ చూసి గూస్ బంప్స్ వచ్చాయని చెప్పేసి ట్విట్టర్లో అంటే ఎక్స్లో వాళ్ళ ఖాతాలలో సుకుమార్ గారికి ఇంకా అల్లు అర్జున్ గారికి అయితే కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. చాలా మంది రెస్పాండ్ అయ్యారు. అయితే ఇక్కడ కొంతమంది మాత్రం ఒక ఫ్యామిలీని వేలెత్తి చూపుతున్నాయి, ఎందుకు ఈ ఫ్యామిలీ మెంబర్స్ రెస్పాండ్ అవ్వలేదు, కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, అసలు ఎట్లాంటిది కూడా ఎందుకు అటు నుంచి స్పందన రాలేదని చెప్పేసి ఒక ఫ్యామిలీ చూపెడుతుంది. అదే మన మెగా ఫ్యామిలీ చిరంజీవి గారి ఫ్యామిలీ వైపు అయితే అందరూ వేలు పెట్టి చూపెడుతున్నారు. మరి ఏంటి, నిజంగానే ఆ ఫ్యామిలీకి ఈ ఫ్యామిలీకి నిజంగానే పడట్లేదా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సరే, ఇప్పుడు చూస్తుంటే Pushpa 2 ట్రైలర్ వచ్చింది, చాలా అసలు మామూలు క్రేజ్ కదా, దానికి చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు, ప్రముఖులందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. అయితే ఇదే టైంలో మెగా ఫ్యామిలీ నుంచి కూడా ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. చిరంజీవి గారు కావచ్చు, ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యామిలీ, రామ్ చరణ్ గారు, ఒక్కరు కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, ఏంటి నిజంగానే ఆ రెండు ఫ్యామిలీలు దూరంగా ఉన్నాయా అని చెప్పేసి ఒక డౌట్ కూడా వస్తుంది. వాళ్ళు వీళ్ళు కూడా ఏంటంటే వచ్చేసాయి, ఎందుకంటే వీళ్ళు పెట్టలేదు కాబట్టి అని చెప్పేసి కొంతమంది పెట్టడం కూడా జరుగుతుంది, వాళ్ళు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు?
ఏ చిన్న ఇష్యూ అయినా సరే, అంటే అల్లు అర్జున్కి అలాగే మెగా హీరోస్కి సంబంధించినటువంటి ఏ చిన్న విషయమైనా సరే, ఏ చిన్న అప్డేట్ అయినా సరే అది ఒక ఇష్యూ కింద మారిపోతున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఎలక్షన్స్ ఏపీలో జరిగినటువంటి 2024 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చోటు చేసుకున్న పరిణామం ఏదైతే ఉందో, తన స్నేహితుడి కోసం అల్లు అర్జును ఆ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం, శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఓటేయమని చెప్పి ఓటర్లను అభ్యర్థించడం, అప్పటి నుంచి కూడా సో అది వరకే వాళ్ళ మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి. మెగా హీరో అంటే తను మెగా కాంపౌండ్ హీరో కాదు, తను ఒక అల్లు హీరోని, తన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెగా ఫ్యాన్స్ కాదు, అల్లు ఆర్మీ అని ఎప్పుడైతే అల్లు అర్జున్ స్వయంగా ప్రకటించుకున్నాడో అప్పటి నుంచి కూడా వాళ్ళ మధ్య ఒక అంటే బయటికి కనిపించని యుద్ధం జరుగుతూ ఉందని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. సో అల్లు అరవింద్ అయితే ఎప్పటికప్పుడు దాన్ని, ఆ వేడిని, ఒక అంటే ఒక అనారోగ్యకరమైనటువంటి వాతావరణం ఏదైతే నెలకొందో దాన్ని వీలైనంత వరకు చల్లబరచడానికి ఆయన తన వంతు ప్రయత్నం తను చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక అంశం రావటం, దాంతో అది ఇంకా మరి కొంతమంది దాన్ని ఇంకా పెంచి పోషించడం మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఏదైతే Pushpa 2 ట్రైలర్ వచ్చిందో చాలామంది రాజమౌళి సహా అనేక మంది సెలబ్రిటీలు ఆ సినిమా గురించి, ఆ ట్రైలర్ గురించి తమ అభిప్రాయాన్ని పంచుకున్నారు. చాలా గొప్పగా ఉంది, అసలు రోమాలు నిక్కబొడుచుకునేలా ఉండే, అంటే గూస్ బంప్స్ వచ్చేటట్లు ఉంది.
పుష్పరాజ్ క్యారెక్టర్లో అల్లు అర్జున్ మామూలుగా లేడు అని చెప్పేసి అతని పర్ఫార్మెన్స్ కానీ ఆ చిన్న ట్రైలర్లోనే అదరగొట్టేశాడని చెప్పేసి అలా చాలామంది తమ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేశారు. అయితే ఎవరైతే మెగా హీరోలు అయితే ఎవరైతే ఉన్నారో చిరంజీవి గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ కానివ్వండి, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సో వీళ్ళెవరిలో ఎవరు కూడా Pushpa 2 ట్రైలర్ గురించి ఎక్కడా కూడా ఒక కామెంట్ చేయకపోవటం అనేది ఇప్పుడు కొంతమంది దాన్ని వేరే కోణంలో చూస్తూ ఉన్నారు. సో కొంతమంది ఈవెన్ తెలుగు వాళ్ళే కాదు, తెలుగు విమర్శకులు, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కాకుండా హిందీ చిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు, అందులో కొంతమంది విశ్లేషకులు, విమర్శకులు అనేవాళ్ళు కూడా దీన్ని ఇప్పుడు భూతద్దంలో పెట్టి చూస్తూ ఉన్నారు. సో సాధారణంగా ఇలాంటి ఒక ఏదైనా వివాదాన్ని సృష్టించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే కేఆర్కే అని పిలువబడే కమాల్ ఆర్ ఖాన్, సో తను నటుడు, అలాగే విమర్శకుడు కూడా. సో తను దీన్ని హైలైట్ చేసి ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయన పేర్లతో సహా నేను ఇప్పుడు ఏవైతే మెగా హీరోల పేర్లు చెప్పానో అందులో వైష్ణవ్ తేజ్ మినహాయించి మిగతా 5 పేర్లని ఆయన ప్రస్తావించి వీళ్ళలో అంటే చిరంజీవి దగ్గర నుంచి వరుణ్ తేజ్ దాకా వీళ్ళలో ఒక్కరూ కూడా చేయలేదు, దానికి ట్వీట్ చేయలేదు, తమ అభిప్రాయాలు పంచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు జలసీ ఫీల్ అవుతున్నారు అల్లు అర్జున్ చూసి, అందుగురించే వాళ్ళు దాన్ని దూరం పెట్టేశారు. కాకపోతే వీళ్ళందరూ కూడా రేపు డిసెంబర్ 5వ తేదీ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకరి చేతులు పట్టుకుని ఒకరు ఏడుస్తారు అని కూడా అతను వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం మనం ఎక్స్ వేదికగా చూడొచ్చు. సో Pushpa 2 వచ్చిన తర్వాత ఇంకా దాని మీద ఉన్నటువంటి హైప్ మరింత రెట్టింపు అయింది, ఇంకా పెరిగింది. సో మొత్తం రికార్డులన్నింటినీ కూడా అది షాటర్ చేయబోతూ ఉంది పుష్ప అనేది అని చెప్పేసి కూడా అతను తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ వస్తున్నాడు. సో ఇదే బాటలో మరికొంతమంది కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎందుకు చేయలేదు, తమ ఫ్యామిలీకే చెందినటువంటి అల్లు అర్జున్ పట్ల వీళ్ళు ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు, ఇంత జలసీతో వ్యవహరిస్తున్నారు అని కొంతమంది వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. నిజంగా అది జలసీతో చేస్తున్నదా లేకపోతే ఇంకా వేరే కారణం ఉందా అనేది అక్కడ సన్నిహితులకి చాలా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఏదైతే అగ్నికి ఆజ్యం పోసినట్లుగా ఆ రోజు తను చేసినటువంటి, అల్లు అర్జున్ చేసినటువంటి ఆ చర్య అసంకల్పితంగా తను చేసింది. నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, నా స్నేహితులు ఎక్కడ ఉన్నా, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా నా స్నేహం కోసం నేను వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారనేది నాకు అనవసరం అని తను చెప్పినప్పటికీ కూడా అది కరెక్ట్గా తను ఎవరైతే ఏ స్నేహితుడి కోసం అయితే తను చేశాడో ఆ స్నేహితుడు తన మామ ప్రత్యర్థి పార్టీ కావటం, పైగా ఆ టైంలో ఒక కీలకమైనటువంటి ఒక పరీక్షని పవన్ కళ్యాణ్ ఎదుర్కొంటూ ఉండటం, సో ఈ ధర్మంలో అది ఒక సీరియస్నెస్ సంతరించుకుంది అల్లు అర్జున్ చేసిన పని. అందుగురించి అప్పటి నుంచి కూడా అంటే నాగబాబు ఆ వెంటనే స్పందించిన తీరు కానీ ఎక్స్ వేదికగా, సో తన కుటుంబానికి చెందిన వాళ్ళైనా సరే పరాయి వాళ్ళ కోసం పనిచేస్తే వాళ్ళు పరాయి వాళ్ళే, పరాయి వాళ్ళైనా సరే మా వాళ్ళు అన్నట్టు ఆయన ఏదైతే ట్వీట్ చేసి తర్వాత డిలీట్ చేశారో వివాదం కావటంతో, సో అప్పటి నుంచి కూడా అది నడుస్తూ ఉంది, వేడి రాజుకుంటూ ఉంది.
మా కోసం చేస్తే మా వాళ్ళు.
ఇప్పుడు నిజానికి రామ్ చరణ్ తను ఏదైనా తన స్నేహితులు, సెలబ్రిటీ స్నేహితుల సినిమాలు ఎవరన్నా ఏ సినిమాలైనా వచ్చినా, అప్డేట్లు వచ్చినా, ఈ ట్రైలర్ లాంటివి వచ్చినా, సినిమా రిలీజ్కి ముందు కూడా తను ట్వీట్ చేస్తుంటాడు, తన అభిప్రాయాలు తెలియజేస్తుంటాడు. సో ఈవెన్ తను కూడా దీనికి దూరంగా ఉండటం, తన అభిప్రాయాన్ని చెప్పకుండా ఉండటం కూడా సో ప్రస్తుతం ఉన్న ఆ పరిస్థితికి అద్దం పడుతుందనే చెప్పాలి. సో వాళ్ళ మనసుల్లో ఏముంది ఏం లేదు అనేది పక్కన పెడితే మొత్తానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ మెగా ఫ్యామిలీకి చెందినటువంటి హీరోలు తమ అభిప్రాయం తమ కామెంట్ల రూపంలో పంచుకుపోవటం అనేది నిజంగానే ఇక్కడ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా చర్చనీయాంశమైనటువంటి విషయంగానే ఉంది. సో ఇది అల్లు అరవింద్ గ్రహించకుండా ఉండరు. ఆయన మనసులో తన కొడుకు విషయంలో ఆ మెగా హీరోలు అనుసరిస్తున్న ధోరణి ఆయనని బాధ పెట్టకుండా ఉండి ఉంటుందా అంటే మనం కాదని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆయన మనసులో బాధపడుతూనే ఉండి ఉంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే Pushpa 2 మానియా అనేది దేశాన్ని ఊపేస్తున్న ఈ టైంలో దాని గురించి మిగతా వాళ్ళందరూ కూడా ఎంత గొప్పగా, అంటే ఒక తెలుగు సినిమా ఆ స్థాయి వెళ్ళటం, ఒక తెలుగు హీరో ఆ స్థాయికి వెళ్ళటం అనేది మెగా హీరోలు జీర్ణించుకోలేకపోతున్నారు అనే ఒక వాదన ఒక పక్క నడుస్తూ ఉంది.
ఎందుకంటే సార్ ఇది ఎందుకు డౌట్ వచ్చిందంటే, అక్కడికి వెళ్ళి ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నామో అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత కొంతమంది అలాంటిది ఏం లేదని చెప్పేసి కొంతమంది మీలాంటి వాళ్ళే చెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు కానీ ప్రజలు ఇట్లా అయిపోతున్నారు. ఇప్పుడు బాగుంటే, ఒకవేళ బాగానే ఉంటే వీళ్ళందరికన్నా ముందు వీళ్ళే కదా కంగ్రాచులేషన్స్ చెప్పాల్సింది, వీళ్ళే కదా ముందు ఉండి మాట్లాడాల్సింది, మరి ఒక్కరు కూడా మాట్లాడలేదని చెప్పేసి ఇప్పుడు ఇంకా అది హీట్ అయిపోతుంది అది. సో ఇప్పుడు మరి నిజంగానే మరి కలిసి ఉన్నట్ట లేనట్ట ఏంటి అసలు?
కలిసి ఉన్నాడంటే బయట మేము బయట వాళ్ళు ఎంతమంది ఏం చెప్పుకున్నా మేమంతా ఒక ఫ్యామిలీ అని చెప్పి అల్లు అర్జున్ ఒక సందర్భంలో అన్నాడు. సో కాకపోతే చేతలకు వచ్చేటప్పటికి అవి కనిపించట్లేదు అనేది.
కనిపించట్లేదు. అవును సార్.
సో ఒక ఫ్యామిలీ అన్నప్పుడు అలా ఎందుకు చేసావని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఆ రోజు మీ మామ పార్టీ తరపున నువ్వు ఒక్కసారి కూడా ప్రచారం, మరి నువ్వు అదే నీ ఫ్రెండ్ తరపున వెళ్ళి మాట్లాడావు, మరి నువ్వు ఎందుకు పిఠాపురం వెళ్ళి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారికి ఓటేయమని ఆయన పార్టీని గెలిపించమని ఎందుకు మాట్లాడలేదు నువ్వు అని అది ఖచ్చితంగా ఆ ప్రశ్న లేవనెత్తారు.
పవన్ కళ్యాణ్ గారు.
అంటే నీకు పవన్ కళ్యాణ్ కంటే నీకు నీ స్నేహితుడు ఇక్కడ ఎక్కువైపోయాడా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అనే పాయింట్ వస్తూ ఉంది. దానికి అతని దగ్గర సమాధానం కూడా లేదు. సో దానికి కాంపెన్సేషన్గా అల్లు అరవింద్ పోయి పిఠాపురంలో ఆయన ప్రచారం చేసినా అది అల్లు అర్జున్ చేసినట్టుగా అని ఎవరు కూడా అనుకోరు.
రైట్.
సో ఇక్కడే సో అల్లు అర్జున్ మరింతగా ఆ మెగా ఫ్యామిలీకి, ఆ మెగా ఫ్యాన్స్కి దూరం కావటానికి అది ఒక పెద్ద ఉదంతంగా చెప్పుకోవాలి.
రైట్.
తను చేసిన ఆ యాక్ట్ ఏదైతే ఉందో, ఆ చర్య ఏదైతే ఉందో అదే మరింత దూరాన్ని పెంచిందని చెప్పుకోవాలి.
రైట్.